Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, బెల్.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి మీ అందరికి తెలుసు, దిత్యా శారీస్. దిత్యా శారీస్ లో ఇంకా మీరు అందరు ఈ సౌండ్ అంతా వింటున్నారు కదా, కస్టమర్స్ ఫుల్ గా సీజన్ టైం మన తెలుగు వాళ్ళు దాంట్లోనే ఉండిపోయినారు. మన తెలుగు వాళ్ళు ఎక్కడ నా సబ్స్క్రైబర్లు చాలా మంది వస్తున్నారు. మీ అందరికి చెప్తున్నా, దిత్యా శారీస్ లో ఎంత తక్కువ బడ్జెట్ లో దొరుకుతాయంటే అంత తక్కువ బడ్జెట్, అంత క్వాలిటీ, అంత నెంబర్ 1 గా ఉంటది. మళ్ళీ అంత తక్కువ రేట్ లో కూడా ఇక్కడ దొరికే రేట్లు మీకు ఎక్కడ దొరకవు అనేది మాత్రం నేను చాలా మంది విన్నా, నేను కూడా, మీరు కూడా చాలా మంది తీసుకున్నారు. డిజైన్స్, క్వాలిటీ, తక్కువ రేట్లు, ఈ మూడు మనకు కావాలా. ఆ మూడు మనకు దిత్యా శారీస్ లో ఉన్నాయి. చాలా చాలా మంచి కంపెనీ, చాలా మంచి ఓనర్. ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మీకు ఎంతో హెల్ప్ఫుల్ గా పనిచేస్తారు. మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. వీడియో కాల్లో లైవ్ లో మీరు పర్చేజ్ చేయొచ్చు. Sunita Dharur యూట్యూబ్ ఛానల్ అంటే మళ్ళీ చెప్తున్నా, trusted company, trusted factories, trusted channel. Surat నుంచి, కేవలం కేవలం సూరత్ నుంచి మంచి ఫ్యాక్టరీలు, మంచి కంపెనీలను మాత్రమే మీ సెంటర్ తీసుకొని వస్తున్నా. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా, లేకపోతే హోల్సేలర్ కన్నా ఎవరైనా కానీ మీకు మాత్రం చెప్తున్నా, నా యూట్యూబ్ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభం పొందాలి అంటే అది సూరతే. అలాంటి సూరత్ నుంచి దిత్య శారీస్ గురించి చెప్పే అవసరం కూడా లేదు. One of the biggest manufacture. ఇప్పుడు మళ్ళీ ఇంక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, వీడియో చూసినారా వెంటనే పైసలు, మీరు నచ్చినది కొన్నారా పైసలు వేసినారా, స్టాక్ అవుట్ ఎంత ఫాస్ట్ అయిపోతుంది అంటే మీరు ఈ రోజు చూసి 4 రోజుల తర్వాత ఫోన్ చేస్తా అంటే కుదరదు.
आपके मोबाइल में एक कॉपी करके चार आईडी करके मेल और ये एड्रेस शेयर करना है ना, वो हमको रिक्वेस्ट आईडी हाँ, चार दो में ले लेना और ये वाला कॉपी करके।
మనకి ఈ రోజు చూసినారా, నచ్చినాయా తీసుకున్నామా, GST లేదు దిత్యా శారీస్ నుంచి. మీకు ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇంకా చాలా మోర్ ఉన్నాయి, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో హాయ్ అని పెట్టా వీళ్ళు రిప్లై ఇస్తారు.
अब अभी कर लो तो भूल जाएंगे, रह जाएगा इसमें।
ఓకేనా ఫ్రెండ్స్, ఇక మిస్ కారని నేను అనుకుంటున్నా, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Sunita Dharur YouTube channel subscribe చేసుకుని సూరత్ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసేద్దామా, లేట్ ఎందుకు.
चलो मेल कर।
చూశారు కదా ఫ్రెండ్స్, లోపలికి వస్తున్నాం మనం. అందరు ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు అనేది కూడా మీరు చూసిండ్రు కదా. చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. ఇక్కడ తెలుగు స్టాఫ్ కూడా చాలా బిజీగా పార్సల్ వీడియో కాల్ లో ఉండడం వల్ల నేను ఒక్కదాన్ని చేస్తున్నా మీకు. దీనికి సంబంధించి మళ్ళీ దిత్యా శారీస్ వచ్చేసి మనకు వండర్ఫుల్ కలెక్షన్ రేట్ తో సహా చెప్పేస్తా. మీకు ఇక్కడ దొరికే రేటు క్వాలిటీ మీకు ఎక్కడ దొరకదు. ఇది మాత్రం 100% చెప్తా. అంత తక్కువ బడ్జెట్ లో మీకు వచ్చేసి GST కూడా ఉండదని కూడా చెప్పేస్తున్నా. ఇంకా లేట్ చేయకుండా మీకు చూపిస్తూ చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఈడ మీకు ఫస్ట్ శారీ చూపిస్తున్నా మీకు.
250 రూపాయల శారీ చూడండి మీరు. 250 రూపాయలకి ఏ శారీలు వస్తాయో మనకు డోలా సిల్క్ లో మనకు 250 రూపాయలకు. మరి దాంట్లో జకార్డ్ బార్డర్ మీరు చూస్తున్నారు కదా, జకార్డ్ బార్డర్ వచ్చి మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇక్కడ కూడా మీరు సూపర్ డూపర్ శారీస్ మీ సొంతం. ఇక్కడ చూడండి, ఇది కూడా చూడండి. ఆ తర్వాత మీకు డోలా సిల్క్ లో నేను ఒక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చూడండి మస్తు శారీ ఇదైతే మనకు చాలా చాలా బాగుంటది. మీకు 250 రూపాయలు నేను ఇప్పుడు చూపించిన దీంట్లో మనకు మినిమం ఒక 15 డిజైన్స్ ఉంటే దాంట్లో మాత్రం నేను ఒక 5-6 డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నా. మీరు చూడొచ్చు. చూడండి ఎలా ఉందో శారీ చూడొచ్చు మీరు. డోలా సిల్క్లో 250కు ఇంత మంచి చీర మీ చెంతకి ఈ రేట్ ఎక్కడైనా దొరికిందంటే మాత్రం ఛానల్ తరపు నుంచే చెప్తా, అంతా ఇంకా ఫ్రీ ఇచ్చేస్తా నేను ఈ శారీ. ఇక్కడ ఉన్న ఈ సెట్ ఒకటి అంత తక్కువ క్వాలిటీ. మీరు దీంట్లో చాలా క్వాలిటీలు వస్తాయి. ఇది A1 grade quality డోలాలో చాలా చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది కూడా. దీనికి సంబంధించిన బ్లౌజ్ చూడొచ్చు మీరు, జకాట్ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి. దీనికి సంబంధించిన పళ్ళు మీకు చూపించలేదు నేను, మర్చిపోయినా, చూపిస్తున్నా చూడండి. దీనికి సంబంధించిన పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, ఫ్లవర్ ప్యాటర్న్ ఇట్లా వచ్చేసింది. దీనివల్ల మనకు సెట్ వైజ్ ఉంటే గుర్తుపెట్టుకోండి, 4 సెట్ ఉంటుంది, 6 సెట్ ఉంటుంది. మనకు మీకు ఏ సెట్ కావాలంటే ఆ సెట్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో 250 రూపాయలకి ఇవల్ల 250, 250 మీరు చూస్తున్నారు కదా, ఇవల్ల మనకు 250 రూపాయలకు మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తే డోలా సిల్క్ లో 250 దాంట్లో మనకు 15 డిజైన్స్ ఉన్నాయి. ఇవి కాక అవి కూడా మీరు వీడియో కాల్ వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న స్టాఫ్ మీకు చూపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి లెలిన్, మీరు చూస్తున్నారు కదా ప్యూర్ లెలిన్ మనకు 270 రూపాయలు మాత్రమే. 270 రూపాయలకు మనకు ప్యూర్ లెనిన్ వచ్చేసింది. దీనికి సంబంధించిన దాంట్లో మీకు చూపిస్తే చూడండి ఎలా ఉందో చూడొచ్చు. మీరు శారీ చూడండి మొత్తం టోటల్ ఎలా వచ్చేసిందో, చాలా చాలా బ్యూటిఫుల్. దీనికి సంబంధించిన బ్లౌజ్, మళ్ళీ దీనికి సంబంధించిన మీరు చూడొచ్చు పళ్ళు కూడా మనకు కంటిన్యూ వచ్చేసింది. దీంట్లో వచ్చేసి లెనిన్ లో మనకు బ్లౌజ్ వచ్చేసి ఒక్కటే ప్లెయిన్ లో వచ్చేసింది. చూడండి ఎలా ఉందో చూడొచ్చు, మస్తు గానం ఉంది అసలుకి. దీనికి సంబంధించిన 270 రూపాయలు, 270 రూపాయలు మనకు 270 ప్యూర్ లెలిన్ లో మనకు 270 రూపాయలు మాత్రమే మనకు. చూడండి ఎలా ఉన్నాయో మీరు ఇవాళ శారీస్ చాలా చాలా సూపర్ గా చాలా క్వాలిటీగా ఉన్నాయి మనకు. శారీ కూడా చాలా మెత్తగా చూడండి, దీనికి సాటిన్ మనకు వచ్చేసింది. మళ్ళీ మనకు చాలా స్మూతీగా ఉంది. డిఫరెంట్ కాన్సెప్ట్ తో మనకి ఇలాంటి జెరీ లైన్స్ తో మనకు 270 రూపాయలు మాత్రమే. చూడండి ఇదైతే మనకు చూస్తున్నారు కదా శారీస్ మొత్తం టోటల్ గా మీకు ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నా. దీంట్లో మినిమం మనకు వచ్చేసి 6 డిజైన్స్ ఉన్నాయి. ఇవి కాక మొత్తం టోటల్ గా ఇప్పుడు నేను చూపించిన దాంట్లో 4, మళ్ళీ ఒక 6, 10 డిజైన్స్ టోటల్ దీంట్లో వచ్చేసి చూడండి మొత్తం ఎలా ఉందో.
లెలిన్ మనకు ప్యూర్ లెలిన్ లో మనకు ఇవి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకు 325 రూపాయలు లెహరియా ప్యాటర్న్ మీద మనకు ఫస్ట్ శారీ మీకు చూపిస్తున్నా 325 రూపాయలు. మీరు చూడండి డిజైన్ చూడండి, మీకు దీనికి కూడా మీరు చూడొచ్చు జకార్డ్ బార్డర్ దీనికి సంబంధించి ఎలా ఉందో చూడొచ్చు. దీంట్లో డిఫరెంట్ కాన్సెప్ట్ మీద చాలా చాలా సూపర్ డూపర్ ఉన్నాయి చూడండి. మీకు మోర్ డిజైన్స్ ఉన్నాయి ఇంకా మీకు 325, 325, 325, 325, 325, 325. మళ్ళీ నేను మళ్ళీ చెప్తున్నా ఎందుకంటే నీట్గా మళ్ళీ ఒక్కొక్క చీర ఒక్కొక్క రేట్ అని, దాని డిజైన్స్ వేరు. క్లాత్ మాత్రం మనకు చాలా చాలా సూపర్గా ఉంది, చాలా మెత్తగా ఉంది. ఊగా మనకు 250 రూపాయలు ఎక్కువ పెట్టేసరికి మనకు డోలాలో ఎంత మంచిగా ఉందంటే ఇంకా బాగుంది. దీంట్లో సాఫ్ట్ మిక్స్ అయింది కాబట్టి దీన్ని ఓపెన్ చెప్పేసి క్లాత్ ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి మీకు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దగ్గర ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా చూడండి. మస్తుగానే ఉంది అసలుకి, చాలా చాలా సూపర్గా ఉంది అసలుకి. చూడండి చూడొచ్చు మీరు కూడా, చాలా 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 సూపర్ సూపర్గా ఉంది అసలుకి. మీరు మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నా. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా మోర్ ఉన్నాయి డిజైన్స్ అనేది దీంట్లో వచ్చేసి మనకు చూడండి. మీకు దీనికి సంబంధించిన ఇది కూడా చూడండి, మనకు బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, జకాట్ బార్డర్ కూడా చూడొచ్చు మీరు, పళ్ళు ప్యాటర్న్ కూడా మీకు ఎలా ఉందో చూడొచ్చు. పళ్ళు ప్యాటర్న్ మనకు జకాట్ బార్డర్ ఫ్లవర్ ప్యాటర్న్ ఇదల్లా 325 రూపాయలు. చాలా సాఫ్ట్గా ఉంది, వాష్ చేసిన కలర్ పోదు, ఏం కాదు. 630 కట్. దీంట్లో ఎట్టివి ఏది ఇంత ఏదైనా డ్యామేజ్ వచ్చినా 1 year warranty. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీరు ఏదైనా చిన్నగా ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఏదొచ్చినా కూడా మీకు దిత్య శారీస్ నుంచి వండర్ఫుల్గా మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ తెలుగు స్టాఫ్ కూడా మీకు సపోర్ట్ చేస్తారు. నెక్స్ట్ దీనికి సంబంధించిన అయితే 325 రూపాయల శారీస్ అయిపోయినాయి. తర్వాత మీకు ఇంకొకటి తీసుకొని వస్తున్నా. ఈ శారీస్ రేట్ వచ్చేసి మనకు 310 రూపీస్. చూడండి, మనకు అడుగుతున్నా నేను మర్చిపోయినందుకు 310. చూడండి మీకు చూపిస్తున్నా, మీకు 310 రూపీస్ అంటే చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. 310 రూపీస్ మనకు చూడండి మీరు, చాలా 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 బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా అసలుకి. పైన కింద మనకు ఇది పింక్ కలర్ బార్డర్తో మనకు వచ్చేసింది. ఇది కూడా మనకు ఎలా ఉందో చూడొచ్చు. దీనికి సంబంధించిన బ్లౌజ్ హ్యాండ్స్కి మాత్రం ఇది వచ్చేసింది. మళ్ళీ మనకు చూడండి, మనకు శారీ టోటల్గా మనకు ఇలా వచ్చేసింది 310 రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు 310 రూపాయలు మాత్రమే. మనము టోటల్గా దీనికి సంబంధించిన దాంట్లో మీకు 310 రూపాయలలో ఏ ఉన్నాయో చూపిస్తా. 310, 310, 310, 310, మళ్ళీ GST లేదు. 310 రూపాయలు, మళ్ళీ GST కూడా లేదు. మనకు దిత్యా శారీస్లో మనకు బిప్సన్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మనకు సెకండ్ బ్రాంచ్ ఇది. మనకు దిత్యా శారీస్ వచ్చి దిత్యా శారీస్లో చాలా మంది కొనుక్కున్న వాళ్ళు ఇప్పటి వరకు ఒక్క కామెంట్ కూడా నెగిటివ్ కామెంట్ రాలేదు, అంత లాభాలే అని అన్నారు. మీరు కూడా లాభాలు పొందండి అని నేను కోరుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఎంత అనేది చూసేద్దాం. 800, 510 అంటే 510 రూపాయలు అంటే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చూడండి 510 రూపాయలకు మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. 510 రూపాయలకి చాలా బాగున్నాయి ఇవి నాకు శారీస్. 510 ఇది కూడా మనకు దీంట్లో వచ్చేసి మనకు మినిమం ఒక 25 డిజైన్స్ నుంచి 35 డిజైన్స్ వరకు ఉంటాయంట. బట్ నేను దీంట్లో మాత్రం లిమిట్గా చూపిస్తున్నా మీకు. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఇవల్ల మీకు చాలా లిమిట్గా చూపిస్తున్నాను. నేను దీంట్లో వచ్చేసి 6 ప్యాటర్న్స్ చూస్తున్నా. దీంట్లో వచ్చేసి 15 డిజైన్లు ఉన్నాయంట చూడండి. మిస్ కావద్దని ఒక్కటి మాత్రమే ఓపెన్ చేస్తాను నేను మీ గురించి. 510 రూపాయలు ఈ శారీ వచ్చేసి 510 రూపాయలకు. దీంట్లో 15 డిజైన్స్ ఈ పట్టు కాన్సెప్ట్లో ఉన్న దాంట్లో మనకు చూడండి, మనకు చూపిస్తే మీకు సిరోస్కి డైమండ్స్ వచ్చేసినాయి అండ్ మల్టీ కలర్లతో చాలా చాలా హై లుక్తో ఉన్నాయి మనకు. ఇవి వాష్ చేసి పోవడం అలాంటివి ఏం లేవు మనకు. దిత్యా శారీస్లో మళ్ళీ చెప్తున్నా, మనం ఒక 3 మంత్స్ నుంచి మనం వేస్తున్నాం, 3-4 మంత్స్ నుంచి వేస్తున్నాం. చాలా మంది కొనుక్కున్నారు, చాలా లాభాలు పొందారు. ఇక్కడ విజిట్ చేసిన వాళ్ళు అయితే వాళ్ళు ఇంకా 8 లక్షలు 9 లక్షలు పెట్టుకొని కొనుక్కొని పోయినారు. ఆడున్నోతులు ఇంకా 2-3 లక్షలు కొనుక్కున్నారు. మీరు కూడా కొనుక్కుంటారు, రేట్లు వింటున్నారు కదా. 510 రూపాయలు మాత్రమే ఇంత మంచి చీర మీకు చాలా చాలా బాగుంది. మీరు కూడా మీరు ఎంత బడ్జెట్ అయినా కొనుక్కోవచ్చు. నేను దీనికి ఇంత అనేది ఏం లేదు మనకు దిత్యా శారీస్లో. వావ్, ఇది ఎంత బాగుంది అసలు. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఇది అయితే చాలా బాగుంది. ఇదైతే మనకు చూద్దాం. దీనికి సంబంధించి 510 రూపాయల శారీస్ అలా ఇవల్ల మనం చూసిన దీంట్లో అయితే 15 డిజైన్స్ అనేవి మనకు ఉన్నాయి. ఎన్ని డిజైన్స్ ఉంటే అన్ని డిజైన్స్ మీకు చెప్పేస్తున్నాము చూడండి. మళ్ళీ దీనికి ఈ వీక్లో సంబంధించింది 510 రూపాయలకి అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీంట్లో చాలా చాలా సూపర్ డూపర్ డిజైన్, ఇది డిజిటల్. ఇది ప్రైస్ ఎంత? ఓకే, 610 రూపాయలు అంటే చూడండి ఇదైతే మనకు. ఓకే, 610 రూపాయలకి మీరు చూడండి ఎలా ఉన్నాయో శారీస్ అయితే ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి అసలుకి. చాలా చాలా క్లాసీ లుక్ చూడండి. 610 రూపాయలు. ఇవి మీకు ఎక్కడ దొరకను కూడా దొరకవు 610 రూపాయలకి. బట్ మీకు దిత్యా శారీస్లో మీకు బిగ్గెస్ట్ ఆఫర్తో మీ చెంతకు వచ్చేసినాయి మనకు. చూడండి, మనకు 610 రూపాయలకే మనకి ఈ శారీస్. నేను ఒకటి ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నా చూడండి.
చూడండి, దీనికి సంబంధించిన దాంట్లో ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. డిజిటల్ మీరు చూస్తున్నారు కదా, 610 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ మీరు ఎట్లా అమ్ముకుంటారో మీరు అమ్ముకోవచ్చు. చాలా చాలా బాగుంది. ఎంత సూపర్ ఉందంటే రేర్ కలర్, రేర్ డిజైన్స్ ఇవైతే మనకు చాలా చాలా బాగున్నాయి. దీని టోటల్ శారీ మొత్తం మీకు చూపిస్తా చూడండి మీకు. తర్వాత దీనికి సంబంధించిందల్లా చూడండి, వావ్ చాలా చాలా బాగుంది అసలుకి. దీని బ్లౌజు శారీ టోటల్ మీకు 610 రూపాయలకు మాత్రమే ఇవి అయితే మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూసేద్దాం మళ్ళీ. ఇవాళ మీకు ఎంత బాగున్నాయి డిజైన్స్ చూడండి అసలుకి. ఇవి మీకు రేర్ డిజైన్స్ అసలుకి ఇవాళ చాలా చాలా బాగున్నాయి మీకు చూడండి. దీనికి సంబంధించిన దాంట్లో మళ్ళీ చూపిస్తున్నా చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తా, లేట్ చేయకుండా. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి కానీ నేను టైం లెంత్ పెరిగిపోతుందని చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి 560 రూపాయలు మాత్రమే చూడండి. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇది 560 రూపాయలు మాత్రమే. చూడండి 560 రూపాయలు, 560 రూపాయలు మాత్రమే. మీకోసం మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇలాంటి డిజైన్స్ మీరు సెలెక్షన్ మీరు పెట్టుకున్నారంటే హాట్ కేకుల్లా అమ్ముడు పోయే డిజైన్స్ వల్ల చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు. చాలా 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 బాగున్నాయి చూడండి. దీనికి సంబంధించిన పళ్ళు చూడండి ఎంత సూపర్ ఉన్నాయి చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి మనకు చిన్న ప్యాటర్న్తో చిన్న ఫ్లవర్స్తో వచ్చేసింది. ఇదైతే మనకు చాలా చాలా లైట్ వెయిట్తో కూడుకునేది. చాలా 560 రూపాయలు మాత్రమే ఇదైతే మనకు. దీనికి సంబంధించింది మీరు చూడొచ్చు. దీన్ని కూడా చూడండి ఎలా ఉందో చూడొచ్చు. 560 రూపాయలు చూడండి. 560 రూపాయలకి ఇంత మంచి చీర. ఈ క్వాలిటీ మీరు చూసే ఏమంటారు, పట్టు క్లాత్ పడదు మీకు. 1500 1800 వరకు అమ్ముడుపోవచ్చు. నేను చెప్పినా కదా, అంత సూపర్ క్లాత్ మీరు పెట్టింటంటే పోతుంది ఊక మీకు. డిజైన్స్ కూడా అలానే ఉన్నాయి దీంట్లో. మీకు చూస్తే మీకు అర్థం చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్. చాలా చాలా ఫినిషింగ్ కూడా అలానే ఉంది ఇదైతే మనకు చూడండి ఎలా చూడొచ్చు మీరు. దీంట్లో అయితే మినిమం ఒక 30 డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో 30 డిజైన్స్ ఉన్నాయి. మీరు వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి 30 డిజైన్స్ అనేది మీకు చూపిస్తారు ఈ క్లాత్కి సంబంధించి మనకు చూడండి. తర్వాత వచ్చేసి జార్జెట్ పట్టు అని చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళకి నేను చూపిస్తున్నా ఎలా ఉంది చూడండి. జార్జెట్ పట్టులో ఇది ఎట్లా ఉంటుందంటే సాఫ్టీగా మన డైలీ వేర్ కట్టుకున్నట్టునే ఉంటుంది, సాఫ్టీగా ఉంటుంది. ఇది పట్టు బార్డర్లో ఉంటుంది. ఇక్కడ చూసేద్దాం మనం దీనికి సంబంధించిన బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం చూడండి.
చాలా చాలా తక్కువ బడ్జెట్. దీనికి సంబంధించిన రేట్ కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
अभी ये जो स्टॉक है हाल फिलहाल ये 2 महीना
ఇక దీంట్లో మీకు పటాపట్ 2-3 డిజైన్లు ఉన్నాయి, అవన్నీ చూపించేసా. చూడండి ఎలా ఉంది చూడొచ్చు.
ये 3 नंबर का जो नंबर
దీని పళ్ళు లట్టకన్స్ ఇది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక డిజైన్ జార్జెట్.
स्टॉक जो मेंटेन है बिप्सन का ही है।
నేను చెప్తున్నా జార్జెట్ పట్టు శారీస్లో మనకి ఈ డిజైన్స్ చూడండి.
ये बाजू वाला और इसके बाजू वाला। ये एड्रेस ऐड हुआ है,
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం ఇంకోటి కూడా చూడండి.
और शायद मैं चेक कर लेता हूँ।
చూడండి ఎలా ఉంది చూడండి, మస్తు అసలు.
हाँ शायद नहीं, यही है, ये ये अभी बाजू है।
దిత్య శారీస్లో మనకు ఎన్నో మాటలు మనం చూసినాం కదా, ఇది ఏంటి అని అనుకుంటుంటారు.
हाँ बट
దిత్య శారీకి సంబంధించి 90 రూపాయల చీర. ఇది మనకు చాలా మెత్తగా ఉంటుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు వీడియో పైన నెంబర్ కాల్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళు డైలీ వేర్లో వచ్చేసి జార్జెట్ వైట్లెస్, ఇంకా ఈ క్లాత్ ఆ క్లాత్ అనా బా అన్ని క్లాతులు దొరుకుతాయి.
अब ये जो अपन ने नई ऐड किया वाला ये वाला 10-15 इसको ऐड करवा दूँ 15 दिन में। ये वाला ये वाला बिप्सन के नाम से ही रहेगा या फिर अभी क्या हो जाएगा?
మళ్ళీ ఒక క్లాత్ పేరు చెప్పి ఒక క్లాత్ చెప్పేదండి, అన్ని క్లాతులు దొరుకుతాయి.
ये जितना भी बिप्सन का स्टोर है ना वो क्या वो ट्रांसफर हो जाएगा, ट्रांसफर होने के बाद
ఇంకా డిజైన్స్ చూసుకుంటా మీరు వెళ్ళండి. ఏమి నచ్చితే ఆ దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లేకపోతే వీడియో కాల్ చేయండి, లేకపోతే కాల్ చేయండి.
अगर वो नहीं करवाते हो तो के नाम ही ये स्टॉक लाओ, फिर ये इसमें
ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూడండి నెక్స్ట్ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వీడియో లెంత్ పెరిగిపోతుంది కాబట్టి నేను డైలీ వేర్లో కొన్ని మాత్రం పటాపట్ చూజ్ చేస్తున్నా చూడండి.
आ जाएगा जैसे ही, तो बिप्सन के बाद साड़ी का जितना भी स्टॉक है वो ट्रांसफर हो जाएगा।
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్తో మనకి ఎలా ఉందో చూడొచ్చు. చూడండి అన్ని దాంట్లో పళ్ళులు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పళ్ళులు చాలా ఇంపార్టెంట్ అని ఆ ఫస్ట్ పళ్ళులే చూపిస్తున్నాను నేను ప్రతి దాంట్లో మీకు.
अभी जो अपना दित्या ट्रांसफर है। अभी जो बिप्सन फैक्ट्री आउटलेट किया है ना, उसमें उसी के ऊपर बिप्सन का ही उसका ही एड्रेस अभी ऐड करवाना है।
ఫస్ట్ చూడండి ఎలా ఉందో పళ్ళు కూడా చూడొచ్చు మీరు.
इसका स्टॉक का कवरेज करना है।
ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు.
हाँ, तो इसमें एड्रेस यही एड्रेस ऐड करते हैं, ये वाला जो एड्रेस है वो हमारे दित्या वाले इसमें ऐड कर देते हैं।
చూడండి ఫ్రెండ్స్, అసలుకి బా ఇదైతే ఎవర్ గ్రీన్ శారీ అయిపోయింది చాలా మందికి.
का स्टॉक ज़्यादा हो बढ़ाना है तो बढ़ा सकते हैं।
ఇప్పటికైనా ఇంకా దీని డిమాండ్ తగ్గలేదు అసలుకి, ఈ డిజైన్కి డిమాండ్ తగ్గలేదు అసలుకి.
जब एक महीने के बाद जब जीएसटी आ जाता है, सब नए नाम से हो जाता है, तो उसका पूरा सेक्शन है हमारे
చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకు మొత్తం జెరీ లైన్స్ వచ్చేసి చాలా చాలా బాగుంది. చిన్న ఫ్లవర్స్ మీద కావాలి అనుకున్న వాళ్ళకు కూడా చిన్న ఫ్లవర్స్ మీద చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
मतलब पूरा इंश्योरेंस सब उसका इंश्योरेंस उसका नहीं, कम नहीं होगा, कम देखो, कम तो कर ही नहीं सकते, उधर दे दिया कम नहीं कर सकते, लेकिन बढ़ा सकते हैं।
ఇంకా ఇవి సెట్ వైజ్ ఉండేటివి. దీంట్లో డైలీ వేర్లు అయితే 1000 ప్లస్ ఉంటాయి. నేనైతే కొన్ని చూపించిన 1000 ప్లస్ అంటే 1000కి పైనే ఉంటాయి కానీ తక్కువ ఉండదు.
रिन्यूअल में प्रोसेस करना है तो फिर कम करके भी दे सकते हैं। अभी इसी के लिए रह रहा है तो वो वाली पॉलिसी में शॉप ऐड करके ये एड्रेस ऐड करवाते हैं।
ఒక్కొక్క క్లాత్లో జార్జెట్ క్లాత్లోనే 20-30 ఉంటాయి, మనకు వైట్ లెస్లో ఒక 20-30 ఉంటాయి.
शॉप ऐड नहीं करना, शॉप तो उतना ही है, शॉप उतना ही है तो खाली एड्रेस ही ऐड करते हैं, नहीं भरना है, खाली एड्रेस ही ऐड करना है।
అట్లా మనకు ఒక్కొక్క క్లాత్లోనే చాలా వందల కొద్ది డిజైన్స్, వందల కొద్ది క్లాతులు ఉన్నాయి కాబట్టి దాంట్లో 1000కి ప్లస్ ఉంటాయి. కానీ డైలీ వేర్ వచ్చేసి నేను అన్ని కూడా చూపించలేను కాబట్టి కొన్ని లిమిట్గా ఒక 10 మాత్రం మీకు చూపించిన.
और दूसरी चीज, हायर के अंदर हायर का जो भी इंश्योरेंस का लॉ होता है उसके अंदर बांटना जरूरी होता है।
ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి, ఏమైనా ఇంకా ఎంక్వైరీ కావాలి అనుకున్న వాళ్ళు, బిజినెస్ చేయాలి అనుకున్న, ముఖ్యంగా చెప్తా, బిజినెస్ ఎవరు చేయాలనుకున్నా ఫస్ట్ అప్డేట్లో ఉండాలి.
दोनों दुकान के दो दो, सभी जगह एक दुकान के दो, इस दुकान पे दो, उसमें दो,
నిత్య శారీస్ నుంచి మీకు రేట్తో సహా చెప్పేసిన కదా, ఇది వీడియో పన్నె చూసిన వాళ్ళకు మాత్రమే దొరుకుతుంది. మళ్ళీ చెప్తున్నా, వెంటనే ఆర్డర్ ఇచ్చుకున్న వాళ్ళకి లేట్ చేసినారంటే మళ్ళీ అయిపోయినాయి అంటే మనకు సంబంధం లేదు. మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో మళ్ళీ వచ్చి కామెంట్ పెట్టి మేడం అయిపోయినాయి అని చెప్తున్నారు, మీరేమో వీడియో చేస్తున్నారని. ఎంత ఫాస్ట్గా మీరు చూసారో అంత ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకుంటేనే ఈ శారీస్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్. ఇక్కడ ఉన్న స్టాఫ్, తెలుగు స్టాఫ్ మీతో మాట్లాడతారు. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita dharur. Bye friends, keep smiling.